Hi friends, welcome to Firoz fb properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మన nellore టు విజయవాడకి వెళ్ళే రూట్లో మన నేషనల్ హైవే NH16లో మీకు ఈరోజు ఒక మంచి ఓపెన్ ప్లాట్ అండి. ఇది 400 అంకణాల స్థలము, మనకు కమర్షియల్గా వస్తుంది, ఈస్ట్ ఫేసింగు. ఇక్కడ మార్కెట్ రేట్ మీకు 1,50,000 నుంచి 1,70,000 వరకు అంకణం అయితే నడుస్తుందండి. అంటే హైవేకి ఆనుకొని ఉండడం వల్ల, కమర్షియల్ ప్లాట్ కావడం వల్ల కాస్ట్ అయితే ఎక్కువే ఉంది. కానీ మనకు ఒక అంకణం ప్రైజు 80,000కే వస్తుందండి. ఇది ఫిక్స్డ్ ప్రైజు, 80,000 అనేది ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇక్కడ మార్కెట్ రేట్ మీరు తెలుసుకోండి. మీకు ఓకే అనుకున్న తర్వాత మీరు ప్రాపర్టీ సిట్టింగ్ అయితే రావచ్చు. చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. 400 అంకణాలు ఒకటే బిట్ అండి. ఇది మెయిన్ రోడ్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్. మీరు ఎటువంటి హాస్పిటల్ కావచ్చు, లేదంటే ఒక గోడౌన్స్ కావచ్చు, లేదంటే కళ్యాణ మండపం, ఇట్లా ఏదైనా కూడా మీరు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయొచ్చు. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.